హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పిల్లలు ఇద్దరినైతే రెడీ చేశారండి. మా ప్రణతికి ఈరోజు Red Dress competition ఉంది. నిన్న సాయంత్రం తెచ్చుకోవాల్సింది. మా హస్బెండ్ వచ్చేసరికి పదైందండి. నేను ఒక్కదాన్ని వెళ్ళలేదు, నాకు అక్కడ రేట్లు తెలీదు. నేను ఎక్కువ దాన్ని కూడా కొంచెం తక్కువకే రేట్ అడుగుస్తాను. ఇప్పుడు వాడు వెయ్యి రూపాయలు చెప్పిండు అనుకో, తొమ్మిది వందలు అడుగుతాను, వంద వంద తగ్గించుకొని. కానీ మా హస్బెండ్ వస్తే కొంచెం రేట్ ఎక్కువగానే అడుగుతారండి. సరే కదనేసి పిల్లలు ఇద్దరికైతే ఇంకా స్నానాలు చేయించుకొని టిఫిన్ అంతా పెట్టేసుకొని ఎనిమిది నలభై ఐదు కల్లా అయితే బజార్కి అయితే అలా బయలుదేరామండి. బజార్కి వెళ్ళగానే షాపులు అయితే ఒక రెండు ఉన్నాయి. ఆ రెండిటిలోనేమో రెడ్ కలర్ డ్రెస్ అంట లేవంటండి. ఇప్పుడు ఈ షాపు కూడా వెళ్ళాము, మూడో షాపు, ఇంకా దీంట్లో కూడా లేదు. ఇంకా చేసేది ఏముంది, ఇంక ఇంటికైతే వచ్చేసాను ఉన్నది వేద్దామనేసి. నేనైతే తాళం మర్చిపోయాను. మా హస్బెండ్ కింద ఉండి అట్లా బయటికి వెళ్ళారు. నేను పిలిస్తే ఇంకా ఫస్ట్ ఫస్ట్గా అయితే మా ప్రణతి పాపం తీసుకొని వచ్చిందండి. ఇంకా తీసుకొని వచ్చేసి ఇంకా డ్రెస్ అయితే ఇంకా లైట్ పింక్ కలర్ అయితే ఒకటి ఉందండి. ఇంక సరే అనేసి ఇంకా అదే వేసేసాను. ఇంకా లేని డ్రెస్ ఎక్కడ తెచ్చాను. ఇంకా మా శ్రీహానికి మాత్రం రెడ్ కలర్ డ్రెస్ ఉన్నది, వాడి బర్త్డేది లాస్ట్ ఇయర్ది కోటు, ఇంకా అదే వేసేసాను.
చిన్నగా ఇదే నార్మల్ అటు.
ఇంటికి వచ్చేసరికి అయితే మా హస్బెండ్ లేడండి. మా వర్కర్లకు కొంచెం మెటీరియల్ కావాల్సి ఉంటే అవి పీయటానికి వెళ్ళారు. ఇంకా తర్వాత అయితే వచ్చేసారండి. ఇంక వచ్చి రాగానే స్కూల్కి అయితే బయలుదేరాము. ఈరోజు స్కూల్కి వెళ్ళేసరికి తొమ్మిది బావైందండి. నాకు ఆ పీటీ సార్ అంటే ఓ భయం అసలు. పిల్లలు పనిష్మెంట్ ఇస్తాడు, చిన్నపిల్లలకి ఇవ్వడు ఇవ్వడు కానీ పెద్ద పిల్లలకైతే పనిష్మెంట్ ఇస్తాడండి. అమ్మో ఇప్పుడు నుంచి ఆ సారు ఆయన చూస్తేనే భయం అవుతుంది. మా హస్బెండ్ అదే మాట అంటాడు, ఇంట్లో నీ మొగుడికి భయపడు కానీ స్కూల్లో సార్కి భయపడుతున్నాను అంటాడండి. ఇంటికి వచ్చేసరికి అయితే కరెంటు పోయిందండి.
వచ్చి రాగానైతే పూజ కూడా అయితే చేసుకున్నానండి, స్నానం చేసేసుకొని.
సరే అనేసి అయితే ఇంకా చల్లనీళ్ళు పోసుకొని పూజ అయితే చేసేసాను.
కరెంటు లేదండి, కరెంట్ అయితే ఇంకా రాలేదు. మేము వచ్చేసరికి కరెంట్ పోయి ఉన్నది. లే ఏడ మాడిపోయింది, మాడిపోయింది అంటాను.
ముఖం
ఈ మొహంలోను తీసే విధానం తీస్తే ఏదైనా వస్తుంది. ఓకే, అయితే ఉదయం ఉప్మా చేశానండి.
చేతుల.
అదే దొడ్డు ఉప్మా, దీన్ని గోధుమ రవ్వ ఉప్మా అంటారు. బాగానే ఉంది. మా దోడికి ఉప్మా అంటే మాడుడే ఉంది, ఎవరికే కదలే బా, మా వాడు కూడా తినలే పొద్దున్న ఉప్మా, వాడి పెరుగన్నం పెట్టిన. అందుకనేసి అయితే దోశ పిండి తెచ్చుకున్నాను ఒక అర కేజీ దోశ పిండి, అలాగే వెల్లుల్లి పికిల్. ఇదేం పికిల్ అబ్బా, గోంగూర పికిల్. నేను తిండండి గోంగూర. సరే దోశ వేద్దామనేసి అయితే దోశలు అయితే వస్తూ ఉన్నాను. టైం వచ్చేసి పావుతక్కువ పదైందండి. ఈరోజు చాలా లేట్ అయింది. చూడండి ఎన్ని రకాల ఒక చట్నీ తప్పించి అన్నీ ఉన్నాయి. పప్పుల పొడి, రాత్రి చేసిన పచ్చిమిర్చి, ఇప్పుడు తెచ్చుకున్న గోంగూర, టమాటో, దోశ, ఉప్మా, అదర్సు. తిన్నాకైతే గ్రీన్ టీ అయితే పెట్టేశానండి. మరీ చప్పగా ఉన్నాయేసి కొంచెం బెల్లం అయితే వేసి ఇచ్చాను.
Two lakh.
మధ్యాహ్నం అయితే వైట్ రైస్ అయితే వండానండి. అలానే మునక్కాయలు, క్యారెట్ వేసి అయితే పప్పుచారు అయితే చేశాను. అలానే ఒక ఐదు రకాల ఐదు రకాల గవ్వలు అయితే వేయించానండి. అప్పడాలు, గుమ్మడి వడియాలు, అలాగే చిన్న అప్పడాలు, ఇట్లా పోతే చిన్న చిన్న పాస్తా గొట్టాలు, ఇవి ఒక వడియాలండి. చిన్న సైజు ఉన్నాయి, టేస్ట్ మాత్రం బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, కరం కరం అంటున్నాయి. ఇక్కడైతే మూడు గంటలప్పుడైతే సామాన్లు అయితే కడిగేశానండి మొత్తము. మళ్ళీ సాయంత్రం వరకు ఎందుకనేసి వాళ్ళు ఏం చక్కగా ఆటలాడుతున్నారు. వాడు ఇందాక ఏంటి నీకు ఇచ్చింది ఇందాక వాడు తినటానికి
ఏందో చేసిండు.
ఏదో తినటానికి నీకు ఇచ్చిండే, అరే నువ్వు బాగలేదురా అంటే బాగుంది అంటున్నాడుగా.
అదేందో గొడాలు.
వడాలు తెచ్చి ఏం చెప్తున్నాడు, వడాలు తెచ్చిండండి. తెచ్చి వాళ్ళ అక్కకి ఇస్తే నాకు కుదిర బాగలేదంటే తిను బాగున్నాయి, తిను బాగున్నాయి అంటున్నాడు. వాళ్ళు ఆడుకుంటా ఉంటే నేను బట్టలు కూడా అయితే పిండేశానండి,
ఒరే, ఇది నా బ్యాగ్లో పెట్టు.
కిందే ఆరేసాను. పిల్లైతే టై బెల్ట్ కూడా అయితే వాష్ చేసేసారండి.
నా సెల్లు, నా సెల్లు మర్చిపోయావా?
మా వాళ్ళు వాళ్ళైతే ఆటలాడుతూ ఉన్నారు. ఈరోజైతే సాయంత్రం రవ్వ లడ్డు అయితే చేస్తున్నానండి. ఓ అమ్మ, చాలా నెలలైంది, నెలలు కాదండి సంవత్సరం, రెండు సంవత్సరాలు ఏమైంది రవ్వ లడ్డు తినక. అయితే ఈరోజైతే సాయంత్రం స్నాక్స్ కింద అయితే చేస్తున్నానండి. నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు అయితే వేసుకొని బాగా ఎర్రగా అయితే ఫ్రై చేసుకోవాలండి. పక్కనైతే పాలు కూడా కాచి చల్లార పెట్టుకోవాలి. ఇవైతే నేను పాలు కాబట్టి చల్లార పెట్టానండి. ఇప్పుడు వీటిని అయితే బాగా ఎర్రగా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి జీడిపప్పు అయితే ఈ మాదిరి అయితే ఫ్రై అయినాయండి. జీడిపప్పును అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే రవ్వను కూడా అయితే ఒక కప్పు అయితే రవ్వ అయితే వేసుకున్నానండి. ఈ రవ్వను కూడా కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత బాగా వేయించుకుంటే అంత స్మెల్ అయితే వస్తుందండి. టేస్ట్ కూడా ఆ రవ్వ లడ్డు మనం ఫ్రై చేసే దాన్ని బట్టే ఉంటుంది. నేనైతే కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం రెడ్ కలర్లో వచ్చే వరకు అయితే వేయించుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు అయితే వేయించుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది కింద. సో సిమ్లో పెట్టుకొని లైట్గా దోరగా అయితే ఫ్రై చేసుకుందాం. మధ్యలో అయితే మిక్సీ పట్టు పెట్టుకున్న ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలండి. నేనైతే పచ్చి కొబ్బరి వేసుకోలేదు, ఎండు కొబ్బరి వేసుకున్నాను. పచ్చిది వేస్తారో కూడా అయితే నాకు తెలియదండి. మేమైతే ఇక్కడ ఎండు కొబ్బరి వేస్తాము. వేసేసి దీన్ని కూడా ఇంకొకసారి అయితే బాగా అయితే మిక్స్ చేసుకొని వేయించుకోవాలండి. ఇదిగోండి, ఈ మాత్రం వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని అయితే ఇంకో దాంట్లోకి అయితే వేసుకున్నానండి. దీంట్లోకైతే నేను షుగర్ అయితే మిక్సీ ఏం పట్టుకోలేదండి, పాలు పోసేది కాబట్టి కరిగిపోతుంది. నేనైతే దీంతో వన్ కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. దానికైతే సగం కప్పు అయితే షుగర్ వేసానండి. అది మేడం ఇచ్చినప్పుడు వేసుకుంది ఇలా కలర్. అయితే దీంట్లోకి నేను ఇలాచి అయితే అవేం వేయలేదండి. ఇలాచి స్మెల్ రవ్వ లడ్డులోకి అంతగేం బాగుండదు.
షుగర్ అంతా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని అలాగే వేయించుకున్న జీడిపప్పు కూడా వేసుకొని దీంట్లో ఇంకా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ అయితే కలపాలండి. పాలు మాత్రం చాలా తక్కువగా పడతాయి, ఎందుకంటే షుగర్ ఉంది కదా, పాలు పోయంగానే షుగర్ అయితే కరిగిపోతుందండి. చిక్కటి పాలు అయితే తీసుకోవాలి. అయితే ఈ రవ్వ లడ్డు వచ్చేసి వన్ వీక్ అయితే స్టోర్ ఉంటుందండి, మరి ఎక్కువ డేస్ అయితే ఉండదు. పాలు కూడా పోసుకొని బాగా మెత్తగా మిక్స్ చేసుకొని ఇలా మనకు చేతికి సరిపడా ఎంత సైజ్ అయితే అంత సైజ్ అయితే చేసుకోవాలండి. ఎన్నో నెలల తర్వాత అయితే రవ్వ లడ్డు టేస్ట్ అయితే చూశాను, చాలా బాగుంది. చాలా బాగా వేగింది కదండి. ఆ వేయించే దాంట్లోనే ఉంటుందండి రవ్వ లడ్డు టేస్ట్ మొత్తం. నేను కొంచెం మీడియం సైజ్ అయితే చేసుకున్నాను. తింటుంటే అలా జీడిపప్పు పలుకులు అయితే మెత్తపడలేదండి, అవి కూడా బాగా క్రిస్పీగా ఉన్నాయి, టేస్ట్ మాత్రం బాగున్నాయండి. రవ్వ లడ్డు అయితే పాకంతో కూడా చేస్తారండి. పాకంతో అదొక టేస్ట్ ఉంటుంది, ఇలా పాలు పోసి చేసేది అయితే ఇంకో టేస్ట్ ఉంటుందండి. టేస్ట్ మాత్రం బాగుంది. ఇదైతే కొంచెం లడ్డు రవ్వ అండి. ఇంకా గోధుమ రవ్వలోనే రెండు మూడు రకాలు ఉంటాయి కదా, సన్న రవ్వ, మీడియంది, లడ్డుది. ఇదైతే చాలా లడ్డు రవ్వ అండి, వరి నూక ఇది. ఇదే ఉందనేసి ఇంకా తినాలనిపించింది అనేసి ఇంకా దీంతో అయితే చేశాను. ఇంకా సాయంత్రం అయితే మా హస్బెండ్ తొమ్మిది గంటలకైతే ఇప్పుడు వచ్చేసారండి. మా పిల్లలు ఇద్దరు ఏం తెచ్చినావు ఏం తెచ్చినావు అని అడుగుతూ ఉంటారు రోజు. మా వాడైతే బ్యాగ్ చూపి బ్యాగ్ చూపి అని అడుగుతూ ఉంటాడు, నానేం తెచ్చిండు నానేం తెచ్చిండు అని.
నువ్వే ఎత్తుకో ఎత్తుకో. తినేసి అయితే అలా వాకింగ్కి అయితే వచ్చామండి. ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో, నానే ఎత్తుకోవాలి.
చెప్పులు వేసుకుంటే ఎత్తుకుంటా.
మా ప్రణతి అయితే పడుకున్నదండి, ఇద్దరు లేదు.
ఇంకా బండతుంది.
మా నా కొడుకు అయితే పడుకుంటే లేస్తాడు, భయపడాలి. కానీ మా ప్రణతి ఇంకా మంచిగా నిద్రపోతుందండి. ఇక్కడ ఏందో సౌండ్ వస్తుంది, డ్యాన్స్ అటు వెళ్తున్నా. ఎత్తుకో. టైం వచ్చేసి పదైంది. ఇక్కడైతే నవరాత్రుల్లో ఈ నెల మొత్తం చేస్తారండి. ట్వంటీ వన్ డేస్లో ఇక్కడ ఎప్పుడైనా తీసుకొస్తుంటారు. ఇక్కడ ఒక విగ్రహం తెచ్చారండి. మా ఇంటి దగ్గర విగ్రహం చాలా పెద్దది ఉంది. విగ్రహం ముందు కూడా అయితే పార్వతమ్మ అమ్మవారిని కూడా అయితే పెడతారండి. ఇక్కడైతే ఇంకా ఉట్టి పోటీ పెట్టారు. చాలా ఎంజాయ్గా అయితే ఆడారు. నేనైతే ఛాన్స్ మిస్ చేసుకున్నాడు, టైం ఇచ్చినంత సేపు కొట్టలేకపోయాడు. తర్వాత ఇద్దరైతే ఆడేశారు. ఇద్దరు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే కొట్టేశారండి. మేము కాసేపు వెళ్ళేలాగా సరదాగా అయితే ఏంటి సౌండ్ అనేసి వెళ్ళాము. చూసరికి ఉట్టి కొడుతున్నారు. ఎవరైనా పాల్గొనొచ్చండి. మా హస్బెండ్ ఎలా అంటే నేను పోనున్నారు.